మద్దిరాల మండల ఐకేపీ కేంద్రాల్లో పేరుకుపోయిన సన్నధాన్యం, ఇబ్బందులు పడుతున్న అన్నదాతలు. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలలో పెద్ద ఎత్తున ధాన్యం కుప్పలు పేరుకుపోయి ఉన్నాయి. లోడైన ధాన్యం అన్లోడ్ కాకపోవడంతోనే ఈ సమస్య నెలకొంటుందని ఆయా కేంద్రాలలో ధాన్యం పోసిన రైతులు తెలుపుతున్నారు. అదేవిధంగా ఐకేపీ నిర్వాహకులు సైతం ఈ సమస్యను పరిష్కరించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, గోదాముల వద్దకు వెళ్లిన లారీలు తొందరగా దిగుమతులు కాకపోవడంతో రైతులతో పాటు తాము కూడా రోజుల తరబడి కేంద్రాల్లో పడిగాపులు కాయాల్సి వస్తుందని వాపోతున్నారు. గోదాముల వద్ద కూడా తమకు సమస్యలు ఏర్పడుతున్నాయని అంటున్నారు. ఒక లోడు ధాన్యం ఎత్తి మరో లోడు ఎత్తాలంటే గోదాముకు వెళ్లిన లారీ తిరిగి వస్తే తప్ప కాంటాలైన ధాన్యం లోడు ఎత్తే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నత స్థాయి అధికారులు తమ సమస్యను వెంటనే పరిష్కరించాలని, గోదాము నిర్వాహకులతో మాట్లాడి తమకు పరిష్కారం చూపాలని రైతులు కోరుతున్నారు.
నమస్కారం సార్, మాది మద్దిరాల మండలం ముకుందాపురం గ్రామం. నేను వివోఏని సార్. నా పేరు రాజేశ్వరి. మా దగ్గర వడ్లు బావులు బోర్ల క్రింద వడ్లు కాబట్టి దసరా తర్వాత 10-15 రోజులకే వడ్లు రావడం జరిగింది సార్. ఇక్కడ కాంటాలు కావట్లేవు. పంపించిన బండ్లు 6-7 రోజులకు కూడా దిగుమతి కాకుండా ఒక్కటే లారీ పోయింది సార్. ఇక్కడ నుండి 24వ తారీఖు నాడు లోడ్ పెడితే 29 నాడు కూడా అన్లోడ్ కావట్లేదు సార్. బండికి 4 క్వింటాల్ షార్టేజ్ వచ్చిందని చెప్పి అక్కడ నుండి ఫోన్ చేయడం జరిగింది సార్. మేము మాత్రం కరెక్ట్గా 41 కేజీ పెట్టి పంపిస్తున్నాం సార్. మరి కాంటా మాత్రం తక్కువ వచ్చింది, షార్టేజ్ వచ్చిందని చెప్తున్నారు సార్. మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. రైతులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు సార్. మా దగ్గర మారుమూల ప్రాంతం కావడం వల్ల లారీలు కూడా రావడం చాలా కష్టమవుతుంది సార్. విలేజ్కి, డిస్టిక్కి, మన స్టేట్కే చాలా దూరం సార్ ఇది విలేజ్. కాబట్టి మా రైతుల బాధ, మా ఐకేపీ వాళ్ళ కమిటీ వాళ్ళ బాధ విన్నపం చేసుకోగలరని మా యొక్క మనవి సార్. మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం సార్. కాబట్టి మా రైతులకు తొందరగా లారీలు పంపించి కాంటా వేసిన ఓట్లు తీసుకువెళ్ళగలరని, దిగుమతులు కూడా తొందరగా చేయగలరని మా యొక్క విజ్ఞప్తి సార్.
సార్ మాది రెడ్డిగూడెం సార్ విలేజ్, సూర్యాపేట జిల్లా, మద్దిరాల మండలం సార్. మాది ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే వాతావరణం బాగాలేదు సార్. ఇప్పుడు వచ్చే వర్షాలకు ఇక్కడ పట్టాలు సరిగా లేవు. ఇక్కడ ఉన్న ఎంత రోడ్డు వస్తే నీళ్ళన్నీ కిందికి వచ్చేస్తాయి సార్. వడ్లన్నీ ఖరాబ్ అయిపోతాయి, అన్ని కిందికి చెర్లకి వెళ్ళిపోతాయి వడ్లు మొత్తం. సరే కాంటాలు అవుతున్నాయి కానీ అటు లారీలు రావట్లేవు విలేజ్లకు. అవి వచ్చినాయి అన్లోడ్ అవుతున్నాయి కార్లు, మాకు తెలియని సమస్య కదా సార్ ఇది. రిజర్వ్ మాత్రం మాకు కొద్దిగా కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోయి రిజర్వ్ మాకు ఈ ధాన్యాన్ని తొందర, ఎంత తొందరగా అంటే అంత తొందరగా మాకు వీటిని కొనుగోలు చేయాలని కోరుతున్నాం సార్.
రెడ్డిగూడెం సారు, మద్దిరాల మండలం. ధాన్యం అంతా ఎక్కడెక్కడ అని పట్టాలన్నీ మొత్తం ఎక్కడ వడ్లన్నీ అక్కడనే ఆగిపోయినాయి సార్. అన్నీ ఆగిపోయినాయి, చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్. మాకు కొంచెం తొందరగా ఎత్తాలని కోరుకుంటున్నాం సార్.
20 రోజులు దాటిపోయింది సార్ నేను పోసి.
వడ్లు పోసి.
నా పేరు శ్రీను, రెడ్డిగూడెం, సూర్యాపేట డిస్టిక్, మద్దిరాల మండలం. ఈ రెడ్డిగూడెం ఐకేపీ సెంటర్లో ఇప్పుడు ఈ వరకు దరిదాపుగా ఒక నెల రోజుల నుంచి వచ్చి వడ్లు వచ్చేసినాయి. దాన్ని లారీ వాళ్ళు తీసుకుపోతున్నారు, కానీ ద్వారా అవి అన్లోడ్ అవుతున్నాయో కావట్లేదో తెలియదు. కాబట్టి ఇప్పుడు తుఫాను ప్రభావం వల్ల వర్షానికి ధాన్యం తడవడానికి ఆస్కారం ఉన్నది. దాన్ని తొందరగా గవర్నమెంట్ స్పీడప్ చేసి లారీలను తొందర తొందరగా పంపేయమని గవర్నమెంట్కు, కలెక్టర్కు వినియోగించుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.